అన్నారు కలువంటి పాప విలువ ఈ కవితా కథనం. ఇందులో ఓ సమస్య, ఓ వేదన, పరిష్కారం అంటూ ఉందా అని ఒకింత శోధన, ముగింపు కూడా ఉన్నాయి. సమస్య ఏమిటంటే ఈనాటికి కూడా ఆడబిడ్డకి జరుగుతున్న అన్యాయం గురించి. అది వినగానే అదేమిటి, మనకి తెలిసి వీరత్వమే ఝాన్సీ, రాజకీయమే ఇందిరమ్మ, రౌద్రమే రుద్రమ్మ, వీరంతా ఉన్నారుగా. విద్యకంకితమైన దుర్గమ్మ, రోదసీని జయించిన సునీత, ఆకాశంలో సగభాగమైన కల్పన, సమాజ సేవకే అంకితమైన మేధ, వీరంతా ప్రసిద్ధిగాంచిన స్త్రీలు కదా. కాబట్టి అసలు ఏమిటి సమస్య, ఏమిటి స్త్రీ గురించి అని మనం అనుకుంటాం, అంటాము. అయితే ముందుగా మీకు ఒక కవిత. ఓ నామమా అది నిందనమా? పుట్టిన పాపాయి పేరే నకూస. నకూస అంటే అవాంఛిత అని అర్థం. తల్లి కన్నీటి మూట నకూస, తండ్రి నిశ్శబ్దపు కోపం నకూస. కంటి పాపకు ఇసుమంత ప్రేమే కరువట, పాపాయి పుట్టుక పాపపు బరువట. పాఠశాలను ఎరుగదు, పనులకు తెరపి లేదు, అమ్మ ప్రేమను ఎరుగదు, మమతకు ఉనికే లేదు. ఆమె నామమే నింద, ఆమె ఓ నెత్తుటి రిక్త. నిత్యము నిస్సహాయత, నిత్యము నిరీక్షణ, నిరాకరణ. భారతావనిలో ఎన్నెన్నో గ్రామాల్లో ఇప్పటికీ అభాగ్య నకూసాలు ఎందరో. ఆడపిల్ల ఓ వెలుగు, ఓ జీవన శక్తి. ఆమెను నకూసా అని పిలవడం మానవత్వానికి ఒక మచ్చ అని తెలుసుకోవటం, తెలియజేయటం అవశ్యం. అసలు ఓ బిడ్డ నకూసాగా ఎందుకు, ఎలా మారుతుంది అంటే ఈ కవిత కలువంటి పాప విలువ. బంగారు రంగు, బుగ్గల పొంగు, తామర కళ్ళు, గులాబీ ఒళ్ళు. అమ్మకి తారంగం తారంగం అంటూ మురిపాలు పంచవలసిన పాప. పట్టు పురుగులా చుట్టుకొని నాన్న గుండెలపై పరుండవలసిన పాప. చెదిరిన కలల, పగిలిన అద్దంలా, మురికి కాలువలలో విసిరివేయబడ్డ ఒదిగిపోయిన పసికందు పాప. బాల్యము లేదు, బంగారు బాటా లేదు, అడుగేయక ముందే భగ్నమైన బతుకు. పంచదార పాలు తాపించే బదులు మట్టి బురదలు కరిపించింది ఎవరు? పసిదాన్ని బలికొన్న పాపం ఎవరిది? కడుపున మోసి కనిపారేసిన స్త్రీదా? ఆడపిల్ల అని వదిలివేయమన్న అయ్యదా? ఆడపిల్లంటే చిన్నచూపు చూసే ఈ మహమ్మారి సమాజానిదా?
ఇలా కళ్ళు తెరవక ముందే లింగ వివక్షకి బలయ్యే పసికందులు ఉన్నట్టే ఎన్నెన్నో కారణాలు, మరెన్నో పరిస్థితుల వల్ల అతీగతి లేక రోడ్డున పడే చిన్నారులు, నకూసాలు ఉన్నారు. అటువంటి చిన్నారి జీవితం ఎలా ఉండగలదు అన్నది ఈ కవితలో. అదృశ్యమైన బాల్యం. అమ్మను వెదుకుతూ కన్నీటి బాటలో అజ్ఞాతపు చేతుల్లో చిక్కుకున్న చిన్నారి. ఆత్మీయంగా ఆగుపించిన దానవుల ఇంట అన్నం కాదది, శ్రమతో కూడిన శిక్ష. ఆశ్రయం కాదది, ఆత్మను నలిపే వ్యధ. చేతిలో చీపురు, గుండెల్లో భయం, పలుకులో నిస్సహాయత, చూపులో వేదన. ఆడవలసిన ఆటలు, పాడవలసిన పాటలు, శ్రమలో మునిగిపోయిన మౌన గీతాలు. అనాథల పేరుతో పెంచిన పిల్లలు, అన్యాయపు బంధనాల్లో బతుకుతున్న బతుకులు. వారిని పెంచినది ప్రేమ కాదు, వారి శ్రమను పీల్చిన పిశాచపు పాశం. పరిరక్షణ పేరుతో బంధన గుహలో పరాభవం చేసిన సమాజం. ఈ పాపకి తప్పించుకునే దారి లేదు. ఈ పాపని తిరిగి చూసే తల్లి లేదు. కానీ ఆమె కన్నుల్లో వెలుగు ఉంది. ఆ వెలుగు ఒకరోజు వెలిగే దీపమవుతుంది. అదలా ఉంటే అనామకతలో నలుగుతున్న నకూసా మదిలోని మాట ఈ కవితలో. వెనుకబడిన వాక్యాల మధ్య విరిగిన అక్షరమై నేనుంటాను. పుట్టినప్పటి నుండి పిలుపులేని పిలుపుగా మారిపోయాను. నా పేరు లేదు, నా పిలుపు లేదు, నా గుర్తింపు లేదు, నా గుండె మాత్రం ఉంది. దాని దడ మాత్రం నిజం. తల్లి కళ్ళల్లో వెలుగు చూడక, తండ్రి నోటి మాట వినక, పుట్టిన వెంటనే పుట్టలో పడిపోయిన వేదనను ఎవరు వర్ణించగలరు? నాకో పాట లేదు, నాకో ఊసు లేదు. నా కన్నీటి గాథ పద్యంలో పలికితే ప్రతి హృదయం మారాలి, ప్రతి సమాజం తల వంచాలి. ఇది సమస్య. దీనికి పరిష్కారం ఉందా అంటే ఉంది. సమాజం మారాలి, మనం మారాలి, జనం మారాలి. నిజానికి బిడ్డల్ని కనే తల్లిదండ్రుల మనస్తత్వం, వారి ఆలోచన, వాళ్ళ దృక్పథం మారాలి. ఈ రోజున కూడా మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో ఈ నకూసా సంస్కృతి ప్రబలిపోయే ఉంది. ప్రభుత్వం కల్పించుకుంటుంది, వాళ్ళకి పేర్లు మార్చి విద్యాబుద్ధులు చెప్పించి ఏవేవో చేయాలని ప్రయత్నిస్తుంది. కానీ అసలు ఆదిలోనే, మొట్టమొదటి అడుగులోనే ఆ ఆడపిల్లకు ఇటువంటి అన్యాయం జరగటము, ఆ తల్లిదండ్రుల వల్లే జరగటము చాలా మటుకు అది మరి ఆ పరిస్థితి ఎప్పటికీ మారుతుందో అది తెలియని సంగతి. ఈ రోజు కూడా నకూసా గురించి లగాన్ అనే ఒక Hindi serial, top rated serial ఈ రోజు కూడా కరెంట్గా నడుస్తూ ఉంది. ఇది నథింగ్ బట్ నకూసా జీవితం ఏంటి, నకూస ఎప్పటికీ విముక్తి అటువంటి జీవితాలకి అన్న విషయంగా సీరియల్ చాలా బ్రహ్మాండంగా ఈరోజు అంటే ఇప్పుడు కరెంట్గా సీరియల్ తీసి అదంత ప్రబలిపోతున్నట్టుగా చూపిస్తున్నారంటే ఆ సమస్య ఎలా ఉందో కూడా మనం గ్రహించుకోగలము. ఇప్పటి వరకు రాసిన కవితలన్నీ నేను రాసినవండి. కలువంటి పాప విలువ అన్నది మొట్టమొదటి కవిత, 2012లో నేను రాసిన మొదటి కవిత. అది ఇక్కడ వంగూరి వారి సాహిత్య సదస్సు, ప్రపంచ సాహిత్య సదస్సులో వేదిక మీద చదివాను నేను దాన్ని. అదే సభలో నేను నా మొట్టమొదటి కథకి మొట్టమొదటి ఆ విభాగంలోనే నేను పురస్కారం అందుకున్నాను. అయితే ఆ చదివిన ఇదే నకూస పద్యాలు చదివినప్పుడు అప్పుడు పెమ్మిరాజు వేణుగోపాలరావు గారు ఉన్నారు. ఆయన తన ప్రసంగంలో అన్నారనమాట, నేను ఎన్నో విన్నాను, ఎన్నో చూశాను, కానీ నకూస సంగతి నాకు అంతగా నేను అసలు ఎప్పుడు వినలేదన్నారు. అంతగా కాదు, అసలు ఎప్పుడు వినలేదు. ఇది ఎంతో ఆలోచింప చేస్తుంది మనిషిని. ఇక్కడ ఇంత బాగా ప్రపంచం ఉన్నప్పుడు ఇంకా ఇలా జరుగుతున్నది అనేది చాలా బాధ కలిగింది అని ఆయన ప్రసంగించారనమాట. ఇదే మీకు జస్ట్ నేను షేర్ చేద్దామని. అయితే ఇప్పుడు ఇంకొక కవిత, దాంతో ముగిస్తాను. ఆ కవిత రాసిన వారు మాత్రం సమ్మెట విజయ గారు. ఆవిడ కవితలు నాకు బాగా నచ్చుతాయి, అందులో భావం అదీను. అది కూడా ఒక యువతి, నకూస యువతి, ఆవిడ మనసులో ఎలా ఉంటుంది, ఆవిడ ఆలోచన ఏంటి అన్నది చాలా బాగా ఉంటుందన్నమాట ఇందులో. నేనెవరిని? నేను నవ్వితే తప్పు, ఎగిరితే తప్పు, ఏడిస్తే తప్పు, ఆడితే తప్పు, అందంగా ఉంటే తప్పు, చదివితే తప్పు, చదవకుంటే తప్పు, ప్రేమించితే తప్పు, ప్రేమించనంటే తప్పు. యాసిడ్ దాడులు నా మీదే, వరకట్నపు హింస నా మీదే, వైధవ్యం అకృత్యం నా మీదే. అందంగా తయారవడం నేరం, నచ్చిన బట్టలు తొడుక్కోవడం నేరం, నలుగురితో కలిసి నడవడం నేరం, పెద్దగా నవ్వడం అంతకన్నా నేరం. ఇంతకీ నేనెవరిని? కవిత్వంలో ప్రేయసినా, కావ్యాల్లో నాయకనా, కాష్టంలో వేసే కట్టెపుల్లనా, కాలక్షేపపు బఠానీనా, వంకర మాటల వస్తువునా, వెకిలి చేష్టల ఆటబొమ్మనా? ఇంతకీ నేనెవరిని? ముసుగు తీయాలని ఉంది, నేనేంటో చూపించాలని ఉంది, మనసారా నవ్వాలని ఉంది, తనివి తీరా ఏడవాలని ఉంది, ఆకాశంలో విహరించాలని ఉంది, పక్షిలా ఎగరాలని ఉంది, పరుగులు పెట్టాలని ఉంది, నోరు విప్పాలని ఉంది, పాడుకోవాలని ఉంది, నా మీద జులుం చేసే వారిని ఏకి పారేయాలని ఉంది, నాపై దాడి చేసేవాడి అంతు చూడాలని ఉంది, నన్ను ఆడదిగా మాత్రమే చూసేవారి కంటి చూపు సరిచేయాలని ఉంది. ఇంతకీ నేనెవరిని? అసలెవరిని?
అవమానం, ఆవేశం, ఆక్రందనలన్నీ ఆవహింపజేసుకుని నన్ను నన్నుగా గుర్తించని వారందరికీ వినిపించేలా గట్టిగా అరిచి గీపెట్టి మరీ అడగాలని ఉంది, నేనెవరిని అని. వారి మనసులకు పట్టిన మకిలితనాన్ని మానవత్వపు జీవజలంతో కడగాలని ఉంది. నన్ను నన్నుగా కాకున్నా కనీసం మనిషిగా చూడమని, నేను లేని జగతి లేదు అని చెప్పాలని ఉంది. అదండి ఆ కవిత. ఈ అవకాశానికి సత్యం గారికి, రామ్ గారికి, ఆస్టిన్ సాహిత్య సదస్సుకి కృతజ్ఞతలు. మీరు ఓపికగా విన్నందుకు మీకు కూడా ధన్యవాదాలండి.
బాగుంది. బాగుంది. చెప్పండి కుమారి గారు.
చాలా చాలా బాగుంది.
చెప్పండి, మీరు చెప్పండి క్విక్గా.
చాలా చాలా బాగుంది. నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి మీరు చదువుతుంటేను. ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ కొంచెం ధైర్యం వచ్చింది. అంటే ఇప్పటికీ ఇలా జరగడం మనం చేస్తున్నది అని నా భావన. మనం పిల్లల్ని రోడ్లో చూసినప్పుడు మనం డబ్బు ఇస్తాం, డబ్బు ఇవ్వద్దు. నేను అదే అంటాను అందరికీ, అంటే అన్నం పెట్టద్దు, తీసుకెళ్ళి హోమ్లో చేర్పండి. చిల్డ్రన్స్ హోమ్స్, అనాథ శరణాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ సుధామూర్తి చేస్తున్నది అదే. అలా ఒక్కొక్కళ్ళు సుధామూర్తులు అయితే, లేకపోతే వాళ్ళని తీసుకెళ్ళి మీ వీధిలో పెట్టుకుని చదివించండి. వాటికి రోజుకి అన్నం పెట్టి బళ్ళో చేర్చండి. బళ్ళో మధ్యాహ్నం పూట అన్నం పెడతారు, పొద్దుట పూట కొంచెం అన్నం పెట్టండి, రాత్రి పూట 10 ఇళ్ళ వాళ్ళు ఉన్నారు, 10-15 ఇళ్ళు ఉంటాయి ఒక వీధిలో. అట్లీస్ట్ వాళ్ళు they can take care of these kids అని నేను ఎంతమందికో రాశాను, చేశాను, ఎవరు వినిపించుకోరు. డబ్బులు ఇస్తారు, అన్నదానాలు చేస్తారు, అంతేకాని రోడ్డు మీద పిల్లల్ని ఎంకరేజ్ చేయొద్దు. తీసుకెళ్ళి వాళ్ళకి ఏదన్నా పెట్టండి, అంతేగాని డబ్బులు గిబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితం పాడు చేయొద్దండి. వాళ్ళలో ఎంతమంది మేధావులు ఉన్నారు.
అవును అవును.
చాలా చాలా హృదయ విదారకంగా ఉంటుంది చూస్తుంటే. మీరు బాగా చెప్పారు, చాలా thanks అమ్మా.
సిచ్యువేషన్ అట్లా ఉందండి, ఏం చేయలేము.
Thanks.
Ram చెప్తారేమన్నా మనం?
బాగుందండి, చాలా బాగుంది. రే కదిలించేదిగా ఉంది. ఇంతకీ నకూస అంటే హిందీ భాష అండి, లేకపోతే ఏమైనా మాండలికమా అండి?
అంటే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అంటున్నాం కదండి. మరి అక్కడి నుంచి వచ్చిందే అది నకూస అనేది.
నకూస.
అంటే ఆమె అసలు ఆమె అవసరం లేదు, ఆమె అవాంఛిత, వద్దు ఈ బిడ్డ వద్దు మాకు అని. పైగానంటే అట్లా ఆడబిడ్డలు పుడితే, వరుసగా పుడితే వాళ్ళని అలా వదిలేసి, అవాంఛితగా వదిలేస్తే అప్పుడు మగబిడ్డ పుడతాడంట వాళ్ళ నమ్మకం. అది అది అంత పిచ్చి ఎట్లా ఉందో చూసుకోండి.
కానీ చాలా చాలా బాగుందండి. నాకు చాలా చెప్పాలని ఉంది మీతో, కానీ మనకి సమయం లేదు కాబట్టి ఇట్లా నాకు చాలా విషయపరంగా చాలా ఇష్టమైన సబ్జెక్ట్ అది. మీకు ఫోన్ చేసి మీతో మాట్లాడతాను. మనకి సమయం లేదు.
ఒక్క మాట ఇక్కడ చెప్పండి, ఒక్క క్షణము, ఒక్క క్షణం.
లేదండి, మనకు సమయం లేదు, ఇంకా ఉన్నాయి రెండు మూడు
చెప్పండి.
అలాగే.
ఐటమ్స్ ఉన్నాయి.
That's okay.
వద్దు. నేను మీకు ఫోన్ చేసి చెప్తాను.
అలాగే. Thank you.
ధన్యవాదాలు.
బాగుందండి. తర్వాత అంశానికి వెళ్దాం. మన ప్రసాద్.